హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి బీన్స్ విత్ Potato Fry చేద్దామండి. బీన్స్ అనేది పిల్లలకి చాలా మంచిది, దానిలో ప్రోటీన్ ఉంటుంది కదండి. కానీ చాలామంది పిల్లలు బీన్స్ తినడానికి అంతగా ఇష్టపడరు. వాళ్ళ కోసం ఈరోజు టేస్టీగా మనం చేసుకుందాం. దీనికోసం బీన్స్ని శుభ్రంగా కడిగి సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పొటాటోస్ను కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో సన్నగా కట్ చేసుకున్న బీన్స్ అలాగే పొటాటోస్ను కూడా వేసి ఒక గ్లాస్ వాటర్ పోసి ఉడికించుకోవాలండి. పొటాటో ముక్కలు ఉడుకుతాయా లేదా అని డౌట్ వద్దండి, ఉడికిపోతాయి. మూత పెట్టేసి మనం ఉడికించుకుంటే అవి కూడా మగ్గిపోతాయండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూసేద్దాం. చూసారు కదా, ఉడికిపోయాయి. దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు అదే కడాయి తీసుకొని మనం కొంచెం తాలింపు వేసుకుందామండి. దానికోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఆవాలు అలాగే పచ్చిశనగపప్పు కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆనియన్ ముక్కలు కూడా వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. పచ్చివాసన కూడా పోవాలండి, మంచిగా వేయించేసుకుందాం. అలాగే కరేపాకును కూడా సన్న ముక్కలుగా తుంచి వేసుకుందాం. ఎందుకంటే ఆకులు ఆకులుగా వేస్తే పిల్లలు తీసి పక్కన పెట్టేస్తారండి. కరేపాకు అనేది కూడా చాలా మంచిది, పిల్లలు అన్నంతో పాటు నవిలి తినేస్తే మంచిది. ఇప్పుడు ముందుగా మనం పక్కకు తీసి పెట్టుకున్న బీన్స్ని పొటాటోని కూడా వేసేసి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ ఆయిల్లో కొద్దిగా ఆ పొటాటో బీన్స్ అనేది లైట్గా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుందాం. చూస్తారు కదా, మూత తీసి ఒక్కసారి కలిపేసుకుందాం, మొత్తం అంతా కలిపేసుకుందాం. కొంచెం లైట్గా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాం. మా పిల్లలైతే కొంచెం తక్కువే తింటారండి స్పైసీ, మీ పిల్లలు తినేదాన్ని బట్టి వేసేసుకోండి. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసి మొత్తం అంతా కలిపేసుకుందామండి. కలిపేసుకొని ఆయిల్లో ఈ కారము పసుపు అన్నీ కలిసేలా కలుపుకొని దాంట్లో కొంచెం ఫ్రై అయితే ఆ టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఈలోగా దానికోసం కొంచెం టేస్టీగా ఉండడం కోసం ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్కని కూడా సన్నగా కట్ చేసి మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఆ మిక్సీ జార్లో సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పౌడర్ పట్టేసుకుందాం. ఆ పౌడర్ పట్టుకున్న తర్వాత దాంట్లోకి ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఆ వెల్లుల్లి రెమ్మలు ఎండు కొబ్బరి ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఆ పొడి వేస్తే ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి అంతా కలిపేసుకొని మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆ కొబ్బరి పొడి మిశ్రమాన్ని కూడా ఆ బీన్స్ ఫ్రైలో వేసేసుకుందామండి. వేసేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకుందాం మంచిగా. అంటే అది పచ్చి కొబ్బరి అంటే మనము ఎండు కొబ్బరే వేసాం కదా, అది పచ్చి వాసన పోయేలాగా మనం కలుపుకుందాం. కలుపుకొని ఆ పచ్చి వాసన అంతా పోయి మంచి స్మెల్ వస్తుందండి. దానికోసంగా మూత పెట్టి మరి ఇంకొంచెం కొద్దిగా నిమిషాలు ఉడికించుకుందాం. అలా ఒక్కసారి మూత తీసి చూసుకుందామండి. ఉడికిపోయింది, మొత్తం ఫ్రై అయిపోయింది, పచ్చివాసన అయితే రావట్లేదు. దీనిలో లాస్ట్లో కొద్దిగా మనం కొత్తిమీర వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకొని మరి కొంచెం సేపు ఉడికించుకుందాం. మొత్తం అంతా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇది లంచ్ బాక్స్లోకి పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంతో ఇష్టంగా తింటారు. దీనికోసం నేను ముందుగానే పిల్లల కోసం ఒక 2 బాయిల్డ్ ఎగ్స్ ఉడకపెట్టానండి. దాన్ని కూడా కట్ చేసుకొని లంచ్ బాక్స్లో కొద్దిగా సాల్ట్ పెప్పర్ కూడా వేసేసి ఈ ఫ్రైని కూడా కలిపేసి రైస్ బాక్స్ పెట్టేశానండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.